కంటిన్యూగా మా యాదవ్ సోదరులు కంటిన్యూ నడుపు. ఎందుకంటే మీరు అన్నారు, ఒక క్వశ్చన్ అడిగారు నన్ను, ఇది ఓన్లీ హైదరాబాద్ సిటీలోనే ఈ యొక్క సదర్ అనేది ఎందుకు నడిపిస్తున్నారు అనేసి. హైదరాబాద్ సిటీలో కాదు, హైదరాబాద్లో 75 నుంచి 80 ప్లేసులు నడిపిస్తారు ఇది హైదరాబాద్లో.
హ్మ్.
ఈ బయట నుంచి వచ్చాయి, యూపీ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, మధ్యప్రదేశ్ నుంచి కానీ, అదర్ స్టేట్స్ నుంచి దున్నపోతులు వస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా హెలికాప్టర్లు తీసుకొచ్చి, ఫ్లైట్ ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇక్కడ సదరు ప్రోగ్రాంలో తీసుకెళ్ళి మా వాళ్ళు ఉత్సాహం. ఎందుకంటే ఆ రోజు మా యాదవులకు పండగ.
ఏంటి దున్నపోతుని తీసుకురావడానికి సెపరేట్ ఫ్లైట్‌లో తీసుకొస్తారా?
ఫ్లైట్లో కూడా వస్తాయి మావి. ఫ్లైట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ ప్రత్యేకంగా వెహికల్లో దానికి, ఎందుకంటే నార్మల్ వెహికల్లో రాదు అది.
ఆహా! ఆ!
కాబట్టి ఏసీ కోచ్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతారు అవి.
ఓకే.
కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దానికి.
కోట్ల రూపాయల ఖర్చవుతది. అంటే ఏ విధంగా సార్ దానికంటే?
ఎందుకంటే మాకు ఇంకా మళ్ళీ నెక్స్ట్ పండుగ యాదవులు చాలా తక్కువ. కృష్ణాంశం, కృష్ణుడి పండుగ ఒకటి ఉంది, ఉట్టి కొట్టడం.
హ్మ్.
మాది ఇంకా నెక్స్ట్ ఒక దీపావళికి యాదవులది రెండో పండుగ ఇది. ఎందుకంటే ఎక్కువ పాపులేషన్ ఉండేది యాదవులే హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నారు హైదరాబాద్లో ఒకటే నడిపించట్లేదు, మమనా నడుస్తుంది, జడ్చర్ల నడుస్తుంది, అదే కరీంనగర్, వరంగల్, మెదక్, నల్గొండ, సూర్యాపేట, ఈ కొన్ని ప్రాంతాల్లో యాదవులు ఆల్రెడీ అక్కడ సదరు నడుస్తూ ఉన్నాయి. అంటే జనాలు ఎక్స్పోజ్ కాదు, మీడియా రూపంగా ఎక్స్పోజ్ లేకుండా ఏదో విధంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి వెళ్ళిపోతారు. హైదరాబాద్లో ఒకటి ఏంటంటే ఈ మీడియా ఎక్కువ ఉండడం వల్ల హైదరాబాద్లో ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. మీడియా వల్ల పబ్లిక్ సమాచారం ఈజీ తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. రైట్. రైట్. రైట్.
గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు మీడియా ఉండదు.
అవును సార్. అవును.
ఏదో కమ్యూనికేషన్ ఫోన్ ద్వారా తీసుకొని అక్కడి నుంచి ఆ చుట్టుపక్కల ఉన్న యాదవ్ సోదరులు, మా యాదవ్ సోదరులు చాలా ఆలోచించవచ్చు, పక్క క్యాష్ వాళ్ళు కూడా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
పార్టిసిపేట్ చేయొచ్చా సార్?
ఎక్కువ పర్సంటేజ్ యాదవుల కన్నా బయట స్నేహితులు మా కుల మతాల అతీతంగా వచ్చి ఆ ప్రోగ్రానికి సక్సెస్ఫుల్ చేసే క్యాష్లు ఉన్నాయి హైదరాబాద్కు.
ఉన్నాయా సార్? నిజంగా?